పాయ, మేకపాయ, ఆ రాయలసీమ కాళ్ళు అంటారు, పాయ అయినా కాలు అయినా ఒకటే. సో ఈరోజు స్పెషల్గా ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో నచ్చితే లైక్ చేయండి, ఫుల్ వీడియో చూడండి స్కిప్ చేయకుండా. So let's be.
Hi అండి, welcome to my YouTube channel. ఈరోజు కొత్త వీడియో మేము ముందుకు రావడం జరిగింది. ఏంటి తెలుస్తున్నారా? ఇది పాయ్
పాయ
పాయ లేదా కాళ్ళు అంటారు మా రాయలసీమలో, కొంత పాయ అంటారు. సో ఇవి మేకవి. సో ఈ రోజున ఇదే స్పెషల్ వీడియో. సో ఇది తీసుకున్నాక మనము నాలుగు సార్లు కడగాల వాటర్లో. సో వాటర్ కడిగిన తర్వాత ప్రాసెస్ ఏంటి, ఎలా చేసుకోవాలని కుక్కర్లో అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసాం కాబట్టి పాయని కాళ్ళని మనం కుక్కర్లో వేసుకొని ఇప్పుడు మనము వాటర్ వేసుకోవాలా. సో వాటర్ వేసుకున్న తర్వాత మనము పది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలా, ప్రాసెస్ అది. సో మనం కుక్కర్లో పెట్టి విజిల్స్ అయితే స్టార్ట్ చేయాల్సి వస్తుంది. మొత్తానికి పది విజిల్స్ రావాలి, బాగా ఉడకాలి కదా. మెత్తగా ఉండాలంటే పది ఎన్ని విజిల్స్ పెడితే అంత మెత్తగా వస్తుంది. సో మనమైతే పది విజిల్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. పాయ అంటారు కొందరు, మా రాయలసీమలో అయితే కాలు అంటారు. ఇవి మేక సంబంధించింది ఈ స్పెషల్ వీడియో మీకోసం. ఇట్లా మనము ముక్కల లోపల మునిగే వరకు వాటర్ వేసుకొని మనం కుక్కర్ వేసుకొని పది విజిల్స్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో చూడండి ఇప్పుడు విజిల్స్ వస్తాయి. సో మొత్తాన్ని మనం కుక్కర్ తీసినాక పది విజిల్స్ పెట్టిన తర్వాత ఇట్లా వస్తుంది పాయ కాళ్ళు. సో ఒకసారి మనము ఉడికే చేసేసుకుంటే కాళ్ళు త్రీ ఫోర్ విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, మళ్ళీ ఉడకుంటే అది మెత్తగా కావాలనుకుంటే. ఇప్పుడు మనం పాయలో కావాల్సిన పదార్థాలు వచ్చి, సో ఇవి ఏంటి, కొబ్బరి పొడి, ఇది అల్లం పేస్టు, నిమ్మకాయ, కొత్తిమీర, పసుపు, కారము,
గరం మసాలా, గరం మసాలా,
గరం మసాలా, ధనియాల పొడి, చెక్క, లవంగ, తర్వాత ఎర్రగడ్డ, టమోటా. సో ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనము పది విజిల్స్ ఉడికించిన తర్వాత పాయలో పాయ అంటారు, తర్వాత కాళ్ళు అంటారు. దాంట్లో వేయాల్సిన పదార్థాలు ఇవి ఐటమ్స్ చూడండి. మనం ఈ పదార్థాలు వేసేసే ఐటమ్ మనం తయారు చేస్తాం. సో let's see ఎలా ఉందో మీకు తెలుస్తుంది. Full watch video. ఇప్పుడు మనము కొంచెం గ్రైండ్లో అయితే టమోటా, ఎర్రగడ్డ, కొత్తిమీర మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం.
కొత్తిమీర,
ఎందుకంటే ఈ పాయలో వేస్తే కొంచెం బాగా టేస్ట్గా ఉంటుంది కాబట్టి. సో మీరు కూడా ఈ మూడు కలిసి మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మనం పాయలో అయితే వేస్తాం. సో మనకు కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా ఉన్నాయి. సో ఇవన్నీ మనం పాయలో వేసి మనం చేయాల్సిన ప్రాసెస్ ఇప్పుడు నూనె వేయాలి కదా.
చెక్క,
ఇప్పుడు కొంచెం చెక్క వేసినాం, లవంగాలు వేసినాం.
లవంగాలు,
తర్వాత ఇప్పుడు
కొద్దిగా అల్లం
కొంచెం అల్లం అల్లం పేస్ట్ వేస్తాం.
ఉల్లగడ్డ
ఉల్లగడ్డ అల్లం మిక్స్ చేసుకుని పేస్ట్ వేస్తే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం వేసింటే అల్లము వెల్లుల్లి పేస్ట్ చేసినాం కదా, అది పచ్చి వాసన పోయే వరకు వేగించుకోవాలి ఇట్లా.
వేయించుకోవాలి.
ఇప్పుడు మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదా, అది మనం మనం వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం మిక్సీలో గ్రైండ్ చేసే కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా కలబెడితే కొంచెం మొత్తం అంతా అంటుకొని చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. కొద్దిగా సాల్ట్, పోయిన సాల్ట్ అని వేసుకోవాలి. బాగా మసాలా వే వేగింది. సో ఇప్పుడు మనం మసాలా అయితే ఆఫ్ చేసుకోవాలి వేగిన తర్వాత. ఇప్పుడు మన మసాలా వేగిన తర్వాత ఇలా మనం పాయలో వేసుకోవాలి. చూడండి ఎలా ఉంది. ఇది మొత్తం ఇప్పుడు మనం ఉడికి మొత్తం తిప్పుకోవాలి. పాయలో వేసుకున్న తర్వాత కొంచెం మనము కొబ్బరి పొడి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కారము, వాటర్ వేసుకోవాలి లైట్గా. ఎందుకంటే ఇది మొత్తం మనం ఇప్పుడు అంతా తిప్పాలి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. వేసిన తర్వాత అన్ని ఐటమ్స్ పాయలో వేసిన తర్వాత ఇప్పుడు మొత్తము తిప్పితే మొత్తం పాయకి అంతా అంటుకోవాలి మసాలా గిసాలు అన్నీ. అప్పుడు మొత్తం అంటుకున్న తర్వాత స్మెల్ వేరే లెవెల్ వస్తుంది. అప్పుడు చూడండి, మొత్తం పాయని మిక్స్ చేసేయాలి ఇట్లా.
సో ఈ హెల్త్కి చాలా మంచిది. కాళ్ళు తినడం వల్ల, పాయ తినడం వల్ల కాళ్ళు నొప్పులు కానీ ఎన్నో సమస్యలు ఉన్న వాళ్ళందరికైతే త్వరగా నయం అయిపోతుంది. బాగా హెల్త్కి మంచిది, Very healthy food పాయ.
Healthy food, healthy food.
మా రాయలసీమ కాళ్ళు అంటారు, కొందరు పాయ అంటారు. సో మొత్తం ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మసాలాలు గిసాలు అన్నీ పాయలో వేసి కుక్కర్ అయితే స్టా ఆన్లో పెట్టాం ఇప్పుడు ప్రస్తుతానికి. సో ఉడుకుతుంది, ఉడికి కొంచెం బాగా కొత్తిమీర వేయాలి, కొద్దిగా నిమ్మరసం, కొంచెం నిమ్మకాయ పిండితే బాగుంటుంది కదా, కొంచెం బాగుంటుంది. నిమ్మకాయ పిండుకొని గ్లాస్లో తీసుకోవచ్చు, స్పూన్లో వేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత పెడితే. సో చూడండి, ఇప్పుడు మనము నిమ్మరసం అయితే వేస్తున్నాం కొద్దిగా. సో మొత్తానికి ఇప్పుడైతే పాయని అన్నీ మిక్స్ చేసి ఉడుకుతుంది చూడండి పాయ. సో ఇది మన ఇంట్లో చక్కగా మన ఇంట్లో చేసుకోవచ్చు కొనుక్కొని, బయట మార్కెట్లో మన మాంసం తీసుకొచ్చి పాయని. సో బయట అయితే రెస్టారెంట్ రేట్ ఎక్కువ అయితే పడుతుంది, నాలుగు వందలు ఐదు వందలు తీసుకుంటారు. సో మన ఇంట్లో హెల్తీ బాగా చేసుకోవచ్చుగా చక్కగా. చూడండి ఉడుకుతుంది పాయ, వేడి వేడి ఉడుకుతుంది చూడండి. సో అంతే, ఇప్పుడు ఉడికిన తర్వాత ఇంకా ఆఫ్ చేసుకోవాలా. ఇప్పుడు పాయ రెడీ అయిపోతుంది. పాయలో చికెన్ బాగున్న పాయలోకి దోశ బాగుంటుంది, పూరి బాగుంటుంది, చపాతి బాగుంటుంది, ఏ ఐటమ్స్ అయినా సూపర్ ఉంటాయి. అసలు అన్నంలో కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు పాయ వేరే లెవెల్, అసలు చాలా ఫేమస్ రాయలసీమలో.
సో మొత్తానికి పాయ అయితే రెడీ అయిపోయింది. సో పాయ అంటారు, కాళ్ళు అంటారు, రెండైనా ఒకటే. సో మేక మేక కాళ్ళు పాయ అయితే రెడీ అయిపోయింది. సో చూడండి, టేస్ట్ ఎక్కువ గుమగుమలాడుతుంది. సో వీడియోస్ లైక్ చేయండి. Thank you for watching my video.